తిరుమల కొండపై అన్యమత ప్రచార కలకలం. పాప వినాశంలో అన్యమత గీతాలు ఆలపిస్తున్న మహిళలు, భక్తుల ఎదుటే అన్యమత గీతాలాపన చేసిన ఇద్దరు మహిళలు. అన్యమత ప్రచారం చేస్తున్న వారు శంకరమ్మ, మీనాక్షిగా గుర్తింపు. అన్యమత ప్రచారకులను కిందకి తరలించిన పోలీసులు. ఇక శంకరమ్మ, మీనాక్షిలపై కేసు నమోదు. అన్యమత ప్రచారంపై విచారణకు ఆదేశించింది టీటీడీ. దర్యాప్తు చేపట్టిన విజిలెన్స్ అధికారులు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుమల కొండపై అన్యమత ప్రచారం చేస్తున్న వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక తిరుమలలో అన్యమత ప్రచారం నిషిద్ధమని తెలిసి కూడా తిరుమల పాప వినాశనంలోని రెండు హోటల్స్ మధ్య ఇద్దరు మహిళలు అన్యమత గీతాలు ఆలపిస్తూ రీల్స్ చేయడం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. పాప వినాశంలో హాకర్స్ గా జీవనం సాగించే శంకరమ్మ, మీనాక్షిలు అనే ఇద్దరు మహిళలు భక్తుల ఎదుటే అన్యమత పాటలు పాడుతూ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసి ప్రచారం చేసుకుంటున్నారు. వీరితో పాటు మరికొందరు కూడా ఈ విధంగానే కొండపై అన్యమత ప్రచారానికి తెరదించుతున్నట్టు తెలుస్తోంది. అయితే పాప వినాశనం వద్ద ఇరవై మందికి పైగా అన్యమత పాటలతో రీల్స్ చేసినట్టు ప్రచారం కూడా సాగుతోంది. ఈ విషయంలో వాస్తవాలను నిగ్గు తేల్చేందుకు టీటీడీ రంగంలోకి దిగింది. భక్తుల ఫిర్యాదుతో టీటీడీ విజిలెన్స్ అధికారులు వారిద్దరినీ కూడా కొండ నుంచి కిందకి దించేశారు. తిరుమల టూ టౌన్ పోలీసులకు టీటీడీ అధికారులకు ఫిర్యాదు మేరకు శంకరమ్మ, మీనాక్షిలపై కేసు నమోదు చేశారు. నిజంగానే పాప వినాశనం వద్ద అన్య మతస్థులు ప్రచారం చేశారా, లేక ఇవన్నీ ఒట్టి వదంతులా అనే విషయాన్ని కూడా నిర్ధారించేందుకు టీటీడీ విజిలెన్స్ సిబ్బంది దర్యాప్తు చేస్తోంది. ఈ విషయంలో అటవీ శాఖ అధికారులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించారనే ఆరోపణలు పెద్ద ఎత్తునే వినిపిస్తున్నాయి. దీంతో వాటిపైన కూడా విజిలెన్స్ సిబ్బంది విచారణ చేపట్టబోతోంది. ఇక తిరుమల కొండపై అన్యమత ప్రచారం నిషేధం అమల్లో ఉంది. అయితే ఇతర మతస్థులు స్వామివారిని దర్శించుకోవాలనుకుంటే డిక్లరేషన్ ఇచ్చిన తర్వాతే దర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. తమకు వెంకటేశ్వర స్వామిపై పూర్తి నమ్మకం, విశ్వాసం ఉందంటూ డిక్లరేషన్ ఇచ్చిన తర్వాతే స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. అయితే తిరుమల కొండపై అన్యమత ప్రచారం వార్తలు రావడం ఇది కొత్తేం కాదు. గతంలో కూడా అనేక మార్లు అన్యమత ప్రచారం జరుగుతోంది అంటూ వార్తలు వెలుగు చూసినప్పటికీ పెద్దగా చర్యలు తీసుకున్న దాఖలాలైతే లేవు.
తాజాగా జరిగిన ఘటనలోనూ కూలీ చేసుకునే మహిళలే రీల్స్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ ఘటనపై నిజానిజాలు నిగ్గు తేల్చి ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది తెలియాల్సి ఉంది. మొత్తానికి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువైన తిరుమల కొండపై అన్యమత ప్రచారం చేస్తున్న వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తిరుమలలో అన్యమత ప్రచారం నిషిద్ధమని తెలిసి కూడా తిరుమల పాప వినాశనంలోని రెండు హోటల్స్ మధ్యలో ఇద్దరు మహిళలు అన్యమత గీతాలు ఆలపిస్తూ రీల్స్ చేయడం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. పాప వినాశనంలో హాకర్స్ గా జీవించే జీవనం సాగించే శంకరమ్మ, మీనాక్షిలు ఇద్దరు మహిళలు భక్తుల ఎదుటే అన్యమత పాటలు పాడుతూ ఇన్స్టాలో రీల్స్ చేస్తూ పోస్ట్ చేస్తున్నారు. ఇక వీరితో పాటు మరికొందరు కూడా ఈ విధంగానే కొండపై అన్యమత ప్రచారానికి చేస్తున్నట్టు కూడా తెలుస్తోంది. పాప వినాశనం వద్ద ఇరవై మందికి పైగా అన్యమత పాటలతో రీల్స్ చేస్తున్నట్టు ప్రచారం కూడా ఉంది. ఇక ఈ విషయంలో వాస్తవాలను నిగ్గు తేల్చేందుకు టీటీడీ రంగంలోకి దిగింది.